మన తండ్రైన దేవుని యొక్కయు ప్రభువైన యేసుక్రీస్తు యొక్కయు అతి పరిశుద్ధ నామంలో ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుండి క్రైస్తవ విశ్వాసులందరికీ ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభదినున యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలని కోరుతున్నాడు. కొద్ది నిమిషాలు ఈ పరిశుద్ధ లేఖనాన్ని శ్రద్ధాభక్తులతో ధ్యానించి ఆత్మీయ మేలులు, శ్రేష్టమైన ఆశీర్వాదాలు పొందుకోగలరని ప్రతి ఒక్కరిని యూట్యూబ్లో my light of Bible ఛానల్కి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు ఈ విధంగా వ్రాయబడ్డాయి. బైబిల్ ఉన్నవారు పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. యేసు, ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వాణ్ణి ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. నన్ను ప్రేమింపని వాడు నా మాటలు గైకొనుడు. మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన తండ్రిదే. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ పరిశుద్ధ వాక్య భాగాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని పట్ల ప్రతి ఒక్కరూ మంచి ప్రేమ సాక్ష్యం కలిగి ఉండాలని. అసలు ఈ ప్రేమ సాక్ష్యం అంటే ఏంటి? మనం దేవుణ్ణి, యేసుక్రీస్తుని ప్రేమిస్తున్నాం అనడానికి ఒక సాక్ష్యం ఉండాలి. అంటే యేసుక్రీస్తుని మనం ప్రేమిస్తున్నామని రుజువు చేసుకోవాలి, నిరూపించుకోవాలి. మొదటిగా దేవుని ముందు నిరూపించుకోవాలి, రెండవదిగా లోకం ముందు నిరూపించుకోవాలి. మరి ఎలా మన జీవితాల్లో ఈ ప్రేమ సాక్ష్యం కలిగి ఉంటాం అంటే, దీనికి జవాబు ప్రస్తుతం ధ్యానించిన వాక్య భాగంలోనే దొరుకుతుంది. అక్కడ చాలా స్పష్టంగా వ్రాయబడింది, ఎవరైతే నా మాటలు గైకుంటారో వారు నన్ను ప్రేమిస్తున్నారని అర్థము అని ఉంటుంది. అంటే ఎవరైతే యేసుక్రీస్తు మాటలు వింటారో వారు దేవుణ్ణి ప్రేమిస్తున్నారు, యేసుక్రీస్తుని ప్రేమిస్తున్నారు అనడానికి అక్కడ సాక్ష్యం అనేది దొరుకుతుంది. అంటే వారు ఆ విధంగా యేసుక్రీస్తుని ప్రేమిస్తున్నారని రుజువుపరుచుకుంటున్నారు, నిరూపించుకుంటున్నారు.
పాత నిబంధన కాలంలో కొంతమంది విశ్వాసుల జీవితాల్లో వారు ఏ విధంగా ఈ ప్రేమ సాక్ష్యం కలిగి ఉన్నారో మనం పరిశీలించినట్లయితే వారిని ఆదర్శప్రాయంగా తీసుకొని మనం కూడా ఇటువంటి ప్రేమ సాక్ష్యం కలిగి ఉండడానికి ప్రేరణ అనేది పొందుకోగలం. మొదటగా విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాం జీవితాన్ని పరిశీలించినట్లయితే తాను మరో ఇతర ఆలోచన ఏమీ లేకుండా వెంటనే దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారం విశ్వాసంతో, భక్తితో, భయంతో చేయడాన్ని మనం గమనించగలం. మొదటిగా అబ్రహాంకి దేవుడు ఏం చెప్పాడంటే, నీ స్వజనాన్ని, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టి నేను చూపించు పాలు తేనెలు ప్రవహించు దేశానికి బయలుదేరు అని ఆజ్ఞాపించడం గమనించవచ్చు. ఆ విషయంలో ఎటువంటి సందేహాలు లేకుండా, అక్కడికి వెళ్తే నాకు ఏం కం ఏమైనా కష్టాలు వస్తాయేమో, నాకు ఆహారం ఉండదేమో, ఇక్కడున్నంత ఆనందంగా ఉండలేనేమో అని ఇతర సందేహాలు, మరో ఆలోచన లేకుండా వెంటనే దేవుని మీద గౌరవంతో, భక్తితో, ప్రేమతో దేవుడు చెప్పిన మాట విన్నాడు. ఆ విధంగా తన జీవితంలో దేవుని పట్ల ప్రేమకి సాక్ష్యం ఇవ్వగలిగాడు. మరి ఇదే అబ్రహాం జీవితంలో మరొక సందర్భాన్ని పరిశీలించినట్లయితే, లేక లేక నూరేళ్ల ప్రాయంలో కలిగిన సంతానాన్ని దేవుడు బలిమ్మని అడుగుతాడు. ఆ విషయంలో కూడా చాలా ఆలస్యంగా సంతానం కలిగింది, ఈ సంతానాన్ని కూడా నువ్వు తీసుకెళ్ళిపోతున్నావు అని బాధపడకుండా, ఇది అన్యాయం అని ఎదిరించకుండా వెంటనే తన కుమారుని బలి ఇవ్వడానికి సిద్ధపడతాడు. అక్కడ దేవునిపై ఉన్న విశ్వాసం, ప్రేమ నిరూపించబడ్డాయి. మరి మరొక ప్రేమ సాక్ష్యంని పరిశీలించినట్లయితే రిబ్కా తన జీవితంలో ఏ విధంగా దేవుని పట్ల ఈ ప్రేమ సాక్ష్యం కలిగిందో మనం అర్థం చేసుకోవాలి.
ప్రస్తుత కాలంలో దేవుని చిత్తం మీద ఆధారపడకుండా, తల్లిదండ్రుల మాటకు లోబడకుండా, తమకిష్టం వచ్చినట్టు తమ జీవిత భాగస్వామిని వారే ఎంచుకుంటున్న యువతి యువకులు ఎందరో మంది ఉన్నారు. కానీ ఆనాటి కాలంలో రిబ్కా అనే యువతి దేవుని మాటకి విధేయత చూపించి, దేవుని చిత్తాన్ని గౌరవించి, దేవుడు చూపించిన వ్యక్తిని ఏ ప్రశ్నలు వేయకుండా, ఏ సందేహాన్ని వ్యక్తం చేయకుండా వివాహం చేసుకోవడాన్ని మనం గమనించవచ్చు. ఆమె చాలా పరిశుద్ధంగా జీవించింది, పురుషుని జడ ఎరుగదు, దయ కలిగిన స్వభావం ఆమెది. ఈ విధమైన స్వభావంలో కూడా దేవుని మాటకి లోబడి దేవుణ్ణి ప్రేమిస్తున్నాను అని నిరూపించుకోగలిగింది. ఇది రిబ్కా ప్రేమ సాక్ష్యం. మనం ఇంతకుముందు అబ్రహాము ప్రేమ సాక్ష్యం గురించి తెలుసుకున్నాం. ఇది రిబ్కా ప్రేమ సాక్ష్యం. మరొకటి యోసేపు ప్రేమ సాక్ష్యం. మరి యోసేపు తన జీవితంలో దేవుని పట్ల ఈ ప్రేమ సాక్ష్యం ఎలా కలిగి ఉన్నాడో మనం అవగాహన చేసుకోవాలి. యోసేపు అబ్రహాము కుమారుడైన, ఇస్సాకు కుమారుడైన, యాకోబు కుమారుడైన యోసేపు. ఈ యాకోబుకి పన్నెండు మంది సంతానం. ఈ పన్నెండు మందిలో కూడా యోసేపు చాలా భయభక్తి కలిగిన యువకుడు. అటు దేవుని పట్ల భయభక్తులు కలిగిన వాడు, ఈ లోకపు తండ్రి విషయంలో కూడా ప్రేమను కలిగిన వాడు. తండ్రి చెప్పిన ప్రతి పని శ్రద్ధగా చేసేవాడు. బట్ వారి అన్నలు మాత్రం, అంటే వారి సహోదరులు మాత్రం పని చేసే సమయంలో చేయరాని పనులు చేయడం, కలిగి ఉండకూడని స్వభావం కలిగి ఉండడం, అంటే కొన్ని అక్రమమైన పనులు చేయడం చేస్తుండేవారనమాట. ఇక్కడ వీరి విషయంలో దేవుని పట్ల యోసేపు ఎలా ప్రేమ సాక్ష్యం కలిగి ఉన్నాడంటే, దేవునికి కుమారులు కుమార్తెలైన మనం ఎటువంటి భయం భక్తి కలిగి నమ్మకంగా దేవుని ప్రేమిస్తామో, అదేవిధంగా ఈ లోకంలో మనకి దేవుడిచ్చిన తల్లిదండ్రులను కూడా ప్రేమించాలి, గౌరవించాలి. నువ్వు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపుము అనే ఒక మంచి ఆజ్ఞ మనకు ఉంటుంది. అది నాలుగవ ఆజ్ఞ.
వాళ్ళకి పూర్ణ ఆయుష్ ఉంటుందంట. తల్లిదండ్రుల్ని గౌరవించే బిడ్డలకి పూర్ణ ఆయుష్ ఉంటుంది, మంచి ఆశీర్వాదాలు ఉంటాయి. దేవుడు చెప్పాడు కాబట్టి చేస్తున్నాం కాబట్టి ఇంకా ఆశీర్వాదాలు ఉంటాయి. మరి ఇదే విధంగా తన తండ్రి పట్ల యోసేపు ప్రేమను కలిగి ఉన్నాడు, ఎంతో నమ్మకంగా జీవించాడు. తమ అన్నలు చేసే పనులన్నీ కూడా తండ్రి దృష్టికి తీసుకొచ్చి చెప్పాడు. ఇలా చెప్పడం అన్నల మీద ప్రేమ లేకపోవడమో చాడీలు చెప్పడమో కాదండి. తమ సహోదరులు ఏదైనా తప్పిదంలో పడినట్లయితే అది పెద్దవాళ్ళ దృష్టికి, తల్లిదండ్రుల దృష్టికి తీసుకువెళ్ళాలి. ఎందుకంటే వారు మరింత ప్రమాదంలో పడకుండా వారు యొక్క ప్రార్థనా జీవితంతో కానీ లేదా మరొకరి సహాయంతో కానీ వారిని ఆ తప్పిదాల నుంచి తప్పించే ప్రయత్నం చేస్తారు తప్పకుండా. దానికోసం ఏం చేయాలంటే, అలాంటివి మన దృష్టిలో పడినట్లయితే మన పెద్దవాళ్ళకి అంటే తల్లిదండ్రులకి ఖచ్చితంగా చెప్పాలి. వాళ్ళకి తోచిన పరిష్కార మార్గం ఏదో ఒకటి చూపిస్తారు. మరింత ప్రమాదంలో పడకుండా వారు జాగ్రత్తలు తీసుకుంటారు మన పక్షాన. సో ఆ విధంగా యోసేపు తన తండ్రి పట్ల నమ్మకత్వాన్ని చూపించి దేవుని పట్ల ఒక మంచి ప్రేమ సాక్ష్యం కలిగి ఉన్నాడు. తద్వారా దేవుని ఆశీర్వాదాలే కాకుండా ఈ లోకపు తండ్రి యొక్క దీవెనలు కూడా పొందుకోగలిగాడు. అంటే తండ్రి ప్రేమను మిగిలిన సహోదరుల కన్నా ఎక్కువగా పొందుకున్నాడు. ఎక్కువగా ఎలా పొందుకున్నాడు? మిగిలిన సహోదరుల కన్నా మరింత ఎక్కువగా తన ప్రేమను నిరూపించుకోగలిగాడు, మరింత ఎక్కువ ప్రేమ సాక్ష్యం ఇవ్వగలిగాడు. మరి ఈ యోసేపు మీద ఆ విధంగా ఫిర్యాదులు చేశాడనే ఉద్దేశంతో తమ్ముణ్ణి పరాయి దేశానికి అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత ఒక అధికారి సహాయం యోసేపుకు అందుతుంది. అక్కడ యోసేపు కూడా మంచి ఉన్నతమైన హోదాలో ఉండడాన్ని మనం పరిశీలించవచ్చు. అక్కడ ఏ విధంగా ఉన్నత హోదాలో యోసేపు ఉండగలిగాడు అంటే తన విధేయత, భయభక్తులు ఆ విధమైన ఆశీర్వాదానికి కారణమయ్యాయి. దేవుణ్ణి ప్రేమించిన ఆ వ్యక్తి జీవితంలో మరొక దేశంలో మరొక అధికారి ద్వారా తన విషయంలో కృపని దేవుడు చూపించాడు. అంటే ఆ అధికారికి ఒక దయ, ఇష్టము యోసేపుపై పుట్టించాడు దేవుడు.
ఈరోజు మన జీవితాల్లో కూడా మనం కూడా దేవుని పట్ల మంచి ప్రేమని, భక్తిని, భయాన్ని కలిగి ఉంటే మనం పనిచేసే స్థలాల్లో కూడా మన అధికారులు మనపై ప్రేమను, దయను చూపిస్తారు, మనకి సహాయం చేస్తారు. అంటే దేవుని దయ దొరుకుతుంది, మనుషుల దయ కూడా మనకు దొరుకుతుంది. అదేవిధంగా మరి అక్కడ కూడా మరొక శోధన ఎదురైనప్పుడు యోసేపు దేవుని పట్ల మంచి ప్రేమ సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఆ క్లిష్టమైన పరిస్థితిలో కూడా దేవుని ప్రేమిస్తున్నాను అని మంచి ప్రేమ సాక్ష్యం ఇవ్వగలిగాడు. తన అధికారి భార్య పాపం చేయమని ప్రేరేపిస్తే తన సొత్తు కాని దాన్ని యోసేపు ఆశించలేదు. ఆ పాపానికి లొంగిపోయి ఆమెతో పాపము చేయలేదు. ఆ పాపం నుంచి పారిపోయాడండి యవనస్తుడు. మరి కాలంలో ఎంతమంది యవనస్తులు ఉన్నారు? పాపం చేయడానికి రమ్మంటే వెంటనే పరుగులెత్తుతారు. దేవుని కోసం పరిగెత్తమంటే కనీసం కొంత దూరమైనా నడవలేరు. మరి యోసేపు దేవుని పట్ల ఈ విధంగా మంచి ప్రేమ సాక్ష్యం కలిగి ఉన్నాడు. ఆ విధంగా ఇక్కడ నేను యేసుక్రీస్తు అని చెప్పడం జరుగుతుందండి. యేసుక్రీస్తు కొత్త నిబంధనలో వచ్చాడు కదా, ఇన్నిసార్లు యేసుక్రీస్తు అని పాత నిబంధన గురించి చెప్పేటప్పుడు చెప్తుంది ఏంటి అని సందేహం రావచ్చు. దేవుడు త్రియేక దేవుడు అండి. యేసుక్రీస్తు నరావతారగా కొత్త నిబంధన కాలంలో వచ్చాడు, కానీ అనాది కాలం నుండే త్రియేక దేవుడై దేవు పరమదేవునిలో ఏకమై ఉన్నాడు. అందుకు నేను ఇక్కడ యేసుక్రీస్తు అని మాట్లాడడం జరిగింది, గమనించగలరు. అదేవిధంగా కన్య అయిన మరియ సాక్షి. వివాహం కాందే నువ్వు ఒక శిశువుకి జన్మనివ్వాలి అంటే ఏ స్త్రీ అయినా ఎక్కడ నిందలు వస్తాయో, ఎక్కడ సిగ్గుపడాల్సి వస్తుందో, అవమానం వస్తుందో, ఎక్కడ వివాహం కాకుండా పోతుందో అని భయపడడం సర్వసాధారణం అండి. కానీ ఈ కన్య మరియ అలాంటి సందేహాలు, భయాలు పెట్టుకోకుండా ఎన్ని నిందలు వస్తాయేంటి, ఎంత సిగ్గుపడాల్సి వస్తే ఏంటి, ఎన్ని అవమానాలు ఎదురైతే నాకేంటి, దేవుని పిలుపు వచ్చింది, దేవుడు నన్ను ఏర్పరచుకున్నాడు తన రక్షణ కార్యం నెరవేర్చడానికి అని మంచిగా ఆలోచించి దేవుడు చెప్పిన మాటకి లోబడింది. ఆ విధంగా దేవుని పట్ల ఒక మంచి ప్రేమ సాక్ష్యం కన్యమరి ఇవ్వగలిగింది. తద్వారా తరతరాలు ఆమె ధన్యురాలు అనేలా ఆశీర్వాదం దక్కించుకోగలిగింది. మరి ఇది కన్యమరియ ప్రేమ సాక్ష్యం అండి. మరి చివరగా ఒక బీద విధవరాలి ప్రేమ సాక్ష్యం కూడా మనం గమనించవచ్చు. మరి ధనవంతులందరూ కూడా తమకున్న దాంట్లో దేవునికి విత్తుతూ ఉంటే ఈ బీద విధవరాల దగ్గర రెండు కాసులు మాత్రమే ఉంటుంది. ఆ రెండు కాసులు అయిపోతే తను ఎలా బతకాలో తెలీదు, ఆహారం ఎక్కడి నుంచి తీసుకురావాలో తెలీదు. ఆ పరిస్థితిలో ఉంటానని ముందే తెలిసిన తన దగ్గర ఉన్నదంతా దేవునికి ప్రేమతో విత్తడాన్ని మనం గమనిస్తే ఆమె ఎంత మంచి ప్రేమ సాక్ష్యం కలిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. ఆమె స్థానంలో మనం ఉంటే మన కష్టాలు తీరిన తర్వాత, మనకున్న తర్వాత విత్తుదాంలే అని అనుకుంటా ఉంటాం. బట్ ఆమె అలా ఆలోచించలేదు. నాతో సహా ప్రతి ఒక్కరూ అదే విధమైన భయాన్ని, ఆలోచనని కలిగి ఉంటామనడంలో సందేహం లేదు. ఆత్మ పరిశీలన చేసుకోవాలి విషయంలో. మరి ఇంతమంది ప్రేమ సాక్ష్యం గమనించి మనం కూడా ఇటువంటి ప్రేమ సాక్ష్యం కలిగి ఉండడానికి ప్రయాసపడాలి, దాని కొరకు ప్రార్థించాలి. ఇక్కడ విత్తుట విషయంలో కొంతమంది ఇచ్చిన ప్రేమ సాక్ష్యాన్ని అది ప్రేమ సాక్ష్యంగా దేవుడు పరిగణించలేదండి. ఆ సందర్భాన్ని కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఈ విధంగా ఉంటుంది. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు పుదీనాలోను సోపులోను జీలకర్రలోను పదే వంతు చెల్లించి ధర్మశాస్త్రంలో ప్రధానమైన విషయములను అనగా న్యాయమును, కనికరమును, విశ్వాసమును విడిచిపెట్టితిరి. వాటిని మానక వీటిని చేయవలసి ఉండెను.
ఈ వాక్యం ఇంత పర్యంతం. ఈ వచనాన్ని గమనించినట్లయితే అక్కడ పరిసయ్యులు, శాస్త్రులు ఉన్నారండి. వారంతా ఏంటంటే అగ్రకులానికి చెందినవారు. వారు వారి పూర్వీకుల మతాచారాల్ని నామకహాగా మొక్కుబడిగా ఆచరిస్తూ సారీ ఆచరిస్తూ అదే భక్తి అని చెప్పుకుంటూ ఉండేవారు. తాము ఏ నీతి అయితే బోధిస్తారో ఆ నీతిని వారే పాటించేవారు కాదు. వారికున్న సొమ్ములో, మంచి ఆహార పదార్థాల్లో కొంత భాగం దేవునికి ఇచ్చేవారు. కానీ వారు ఎటువంటి హృదయంతో ఇచ్చేవారంటే, హృదయంలో దేవుడు చెప్పిన మాట వినకుండా ఆ పని చేసేవారు. న్యాయంగా ప్రవర్తించండి, కనికరం కలిగి ఉండండి అని దేవుడు చెప్తే వారు న్యాయబద్ధంగా జీవించేవారు కాదు. అన్యాయంగా పన్నులు అవి వసూలు చేస్తూ ఉండేవారు. ఎదుటివారి పట్ల ఒక న్యాయం ఉండేది కాదు. జాలి, దయ, ప్రేమ ఉండేవి కాదు. ఇవేమీ లేకుండా గుడ్డిగా పూర్వీకుల ఆచారాల్ని మొక్కుబడిగా పాటించేవారు. మరి ఇటువంటి వారి ప్రేమ సాక్ష్యం దేవుడు అంగీకరించలేదు. అసలు దాన్ని దేవుడు ప్రేమ సాక్ష్యం అని చెప్పలేదు. అది నాకు ప్రేమ సాక్ష్యం కాదని ఈ విధంగా వాళ్ళని హెచ్చరించి తెలియజేశాడు. మరి ఇంతమంది జీవిత సాక్ష్యాన్ని మనం చూడగా మనకేం అర్థం అవ్వాలంటే, దేన్ని దేవుని పట్ల ప్రేమ సాక్ష్యం అంటాము, దేన్ని అనము అనేది మనం చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. ఇప్పటికే మీకు అర్థమైందని భావిస్తున్నాను. దేవుడు మనకి కొన్ని ప్రాముఖ్యమైన మాటలు చెప్పాడండి. ఆ మాటలు మీరు వినడం ద్వారా నన్ను ప్రేమిస్తున్నారని రుజువు పరుచుకుంటారని దేవుడు ముందే బైబిల్ గ్రంథంలో చెప్పాడు. మీకా గ్రంథము ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని బైబిల్ ఉన్నవారు పరిశీలించవలసిందిగా కోరుచున్నాను.
మనుషుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడి ఉన్నది. న్యాయముగా నడుచుకొనుటయు, కనికరమును ప్రేమించుటయు, దీన మనసు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు అని ఉంటుందండి. ఈ వాక్యంలో ఏంటంటే యేసయ్య తాను చెప్పిన ఈ మాట వినాలని ఆనాది కాలంలోనే ప్రవక్తల ద్వారా తెలియజేయడం జరిగిందన్నమాట. న్యాయం కలిగి ఉండాలి. ఎదుటివారి విషయంలో మన హత్యలు చేయకూడదు, వారిని హింసించకూడదు, వారికి చేయవలసిన మేలు చేయకుండా ఆగకూడదు. ఎదుటివారికి దేవుని నిమిత్తం ఏదైనా సహాయం చేయాల్సి వస్తే వారి పట్ల మనం జాలి, దయ, ప్రేమ కలిగి ఉండాలి. అంతే తప్ప మొహం చాటేయకూడదు. ఇంకోటి, దీన మనసు కలిగి ఉండాలి. దీన మనసు అంటే ఏంటంటే మనం ఎన్ని సాధించినా, ఎంత అభివృద్ధి పొందినా, యేసయ్య ఇదంతా నీ కృప వల్ల నేను పొందుకున్నాను, నాదేమీ లేదు, నువ్వు ఇవ్వకపోతే ఇదంతా నాకు ఎక్కడిది అని దేవుని ముందు ఎప్పుడైతే ఈ విధమైన తగ్గింపు స్వభావంతో ప్రార్థిస్తామో అదే దీన స్వభావం. అంటే ఆ మహిమంతా కూడా మనం తీసుకోకుండా దేవునికి ఆపాదించాలి. నేను ఏమై ఉన్నానో దేవుని కృప వలనే అయి ఉన్నాను, నేను ఏమై ఉన్నానో దేవుని కృప వలనే అయి ఉన్నాను అని చెప్పి దేవునికి ఆ మహిమను చెల్లించినట్లయితే అది దీన స్వభావం. నువ్వు లేకపోతే నాకు ఈ రక్షణ ఎక్కడిది యేసయ్యా, నువ్వు లేకపోతే నాకు ఈ ఆహారం ఎక్కడిది యేసయ్యా, నువ్వు లేకపోతే ఈ నీరు నాకు ఎక్కడిది యేసయ్యా, నీవు లేకపోతే, నువ్వు ఇవ్వకపోతే ఈ నివాసం నాకు ఎక్కడిది యేసయ్యా అని ఎప్పుడైతే దేవుని ముందు ఈ విధమైన దీన మనసు కలిగి సంభాషణ మొదలు పెడతామో అదే దీన స్వభావం. మరి ఇటువంటి దీన స్వభావం దేవుని ముందు కలిగి ఉండాలని చెప్పాడు. సో ఈ ముఖ్యమైన మాటలు వినడం ద్వారా మనం దేవుని ప్రేమిస్తున్నామని సాక్ష్యం ఇవ్వగలం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ఈ ఆత్మీయ సందేశం ద్వారా దేవుని పట్ల మనం ప్రేమ సాక్ష్యం ఎలా ఇవ్వాలో అర్థం చేసుకున్నారు కదూ.
అయితే ప్రతి ఒక్కరూ తమ జీవితాల్లో దేవుని పట్ల ప్రేమ సాక్ష్యం కలిగి ఉండాలని, దేవుని ముందు లోకం ముందు తమ తమ ప్రేమను నిరూపించుకోవాలని, తద్వారా మరెన్నో ఆశీర్వాదాలు సొంతం చేసుకోవాలని కోరుకుంటున్నాను. విశ్వాసం ఇదేతో ప్రార్థించి మేలు పొందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవా, నీ సర్వోత్తమైన నామానికి అనేకమైన స్తుతులు స్తోత్రాలు తండ్రి. మహోన్నతుడా, సర్వోన్నతుడా, గడిచిన కాలం అంతయు మా మీద జాలి, ప్రేమ, దయ, కరుణ చూపించి మమ్మల్ని ప్రతి ఆపద నుండి, కష్టం నుండి, ప్రమాదం నుండి తప్పిస్తూ, రక్షిస్తూ మమ్మల్ని ప్రేమించిన రీతిని బట్టి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. యేసయ్య, నేడు మా అనుదిన జీవితంలో నీ కొరకు, నీ ముందు, లోకం ముందు మంచి ప్రేమ సాక్ష్యం కలిగి జీవించుట కొరకు, తద్వారా నీ నామాన్ని ప్రకటించుట కొరకు మా హృదయంలో నీ ప్రేమను, నీ పట్ల భక్తిని, గౌరవాన్ని వృద్ధి చెందించి మమ్మల్ని అంతకంతకు ఆత్మీయంగా అన్ని రీతులుగా వర్ధిలింపచేయమని, నీకు మహిమ కారణంగా వెలుగొందే కృపానిమ్మని మా ప్రభును రక్షకుడైన యేసు అతి పరిశుద్ధ నామంలో నమ్ముట నీవనైతే నమ్మువానికి సమస్తం సాధ్యమని విశ్వాసంలో దీనులమైన మేము ప్రార్థిస్తూ ఉండగా నిశ్చయముగా మీ నిత్య ప్రేమను పొంది ఉన్న పరమ తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసు కృప విధేయులైన పరిశుద్ధులాత్మకు తోడైయుండుగాక. ఆమేన్. దయచేసి ఈ ఆత్మీయ సందేశాన్ని మరికొంతమంది కన్నా షేర్ చేసి దేవుని ఆశీర్వాదాలు మరింత పొందుకోవాలని కోరుకుంటున్నాను. My light of Bible ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫాలో చేయండి. మరి ఈ ఆత్మీయ సందేశం విన్నవారు మీరు ఇవ్వగలిగిందంతా మీ ప్రేరేపణ కొలది దేవుని నిమిత్తం విత్తి కానుక సమర్పించి ఈ దేవుని సేవా పరిచర్యను ముందుకు కొనసాగించుట విషయంలో పాలిభాగస్తులై దేవుని ప్రేమని మరింత పొందుకుంటారని ఆశిస్తున్నాను.
PhonePe are Google pay చేయగలిగిన వారు నా mobile number nine zero one four three four zero two nine ఫోర్కి ఫోన్పే చేయగలరు. మీ ఇష్టపూర్వకంగానే దేవుని పరిచర్యకు విత్తి దేవుని ఆశీర్వాదాలు పొందుకోండి. ఫోన్పే చేయలేని వారు నా bank account number seven two seven five double four eight two double నైన్కి పంపించగలరు. మీరిచ్చే కానుకలు ఈ సేవ పరిచర్య ఆర్థిక అవసరాల్లో ఎంతగానో ఉపయోగపడుతుందని మరి మనసుతో గ్రహించాలని కోరుతున్నానండి. Praise the Lord. May God bless you all. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఇట్లు మీ ప్రియ సహోదరి B Vijayavahini, Visakhapatnam. Mobile number nine zero one four three four zero two nine four. May God bless you all once again.